C I I తరఫున గత సంవత్సర కాలంగా ఎన్నో ప్రోగ్రాంలు సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. దాంట్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావచ్చు, బ్యాంక్ తరఫున కావచ్చు, సోలార్ తరఫున కావచ్చు, చాలా కార్యక్రమాలు, వేరియస్ కార్యక్రమాలు చేస్తున్నారు. బట్ మన దగ్గర ఉన్న ఎగ్జిబిషన్ ఇంతకుముందు పన్నెండు సంవత్సరాల ముందు పెద్దలు చెప్పినట్టు గోవింద్ మన జిఎస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని ఎగ్జిబిషన్స్ జరిగినాయి. జిహెచ్ఎంసీ పరిధిలోని నార్త్ ఈస్ట్ కార్నర్లో ఇంతవరకు అంటే ఎప్పుడైనా మన మన నుండి ఆదర్శంగా తీసుకొని జీడిమెట్ల వాళ్ళు సక్సెస్ఫుల్గా ప్రతి ఇయర్ కండక్ట్ చేస్తున్నారు. మరియు ఐటెక్స్లో ఎలాగో జరుగుతున్నాయి. ఈ నార్త్ ఈస్ట్ కార్నర్లో మన ఎస్పెషల్లీ ఇక్కడ నాచారం, మల్లాపూర్, ఉప్పల్ ఈ పరిధిలో ఇలాంటి ఎగ్జిబిషన్స్ రెగ్యులర్గా మనము cherlapally పెద్ద పెద్దల తరఫున ఉన్నాం కాబట్టి మన ఇక్కడ cherlapally చెంది మరిన్ని ప్రతి సంవత్సరం ఇలాంటి ఎంఎస్ఎంఈ సంబంధించిన ఎగ్జిబిషన్స్ ఎలాంటివి జరుగుతుంటే అందరికీ బాగా ఉంటుంది సార్, కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. ఉత్పత్తుల ప్రదర్శన వల్ల మోస్ట్ ఆఫ్ the time అందరూ ఎంఎస్ఎంఈ సంబంధించిన ఎగ్జిబిటర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ స్పెషల్ విషెస్ సార్. దాని తర్వాత ఇక్కడ బ్యాంకులు కూడా చాలా పోటీ పడి వచ్చినాయి.